గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో శాంతి భద్రతల పైన ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయడం జరిగింది అసెంబ్లీ పరంగా. అందులో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మెజార్టీ శాసనసభ్యులు లోపల ఉన్న వారిపైన వాళ్ళంటే పదకొండు మంది లేరు, వాళ్ళ మీద ఏం కేసులు లేవు. మా మీద మాత్రమే కేసులు వరుసగా పేర్లు పెట్టి ఎవరెవరికి ఎన్నెన్ని కేసులు, అర్ధ సెంచరీ దాటినట్టు కూడా ఉన్నారు కేసులు. కాబట్టి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుంటే అతను లోకల్ బాడీ ఎలక్షన్ల మాదిరి ఈ ఎలక్షన్లు కూడా జరుగుతాయని ఊహించాడు. దానికోసమే ముప్పై సంవత్సరాల పాలన నేను చేయగలను, ఎంతైనా సంపాదించినా కదా, ఎంతైనా దౌర్జన్యం చేయగలను కదా, వాలంటీర్ల వ్యవస్థను వాడుకోవాలనుకున్నాడు. అది పప్పులు ఉడకలే, వాళ్ళనే ప్రచారానికి వాడుకోవాలనుకున్నాడు, వాళ్ళతోనే పంపకం చేయాలనుకున్నాడు, అది పోయింది. టీచర్లను ఎలక్షన్ల డ్యూటీలో లేకుండా చేయాలనుకున్నాడు, అది పోయింది. కాబట్టి ఎన్డీఏ కూటమి జరగకూడదు అనుకున్నాడు, అది జరిగింది. కాబట్టి అతని యొక్క శాంతి భద్రతలు విఘాతం కలిగించిన మా వాళ్ళందరూ లోపల ఉన్న వాళ్ళందరూ గట్టిగా నిలదొక్కున్నారు. ఎలక్షన్లు జరిగినాయి, ప్రజలు సుప్రీంకోర్టు తీర్పు కంటే మంచి తీర్పు ఇచ్చారు, అయోధ్య తీర్పు మాదిరి. అయోధ్య తీర్పులో ఏ విధంగా ఐదు మంది సుప్రీంకోర్టు జడ్జీలు తీర్పు ఇచ్చారో అలాంటి తీర్పు వచ్చింది ప్రజాస్వామ్య పద్ధతిలో. ముఖ్యమంత్రి గారు ఆలోచన ఏమి, మనం మనం కూడా అటువంటి తప్పులు అసలు చేయకూడదు. ఎవరు చేసినా మన వాళ్ళు చేసినా మేము కఠినంగా ఉంటాం. అందరికీ ప్రజలకు చెప్పండి, ఎవ్వరు చేయకూడదు. మేధావితనంగా ఈ రాష్ట్రం నష్టపోయింది, మేధావితనంగా ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలా. నాకు వచ్చిన ఒక ఆలోచన మీ ద్వారా పంచుకోవాలనుకునేది, మామూలుగా ఒక సామెత ఉంది, మొండివాడు రాజు కంటే బలవంతుడు. ఆ రాజే మొండివాడైతే, దౌర్జన్యపరుడైతే, అత్యాశపరుడైతే, ముప్పై సంవత్సరాలు పాలన కావాలనుకుంటే, అంటే అతను ఉన్ననాళ్ళు అరాచకం చేస్తే, అకృత్యాలు చేస్తే, అన్యాయాలు చేస్తే, అబద్ధాలు చేస్తే ఎవరు వాడంటే, మామూలుగా పోకిరి సినిమాలు ఉంది, ఎవరైతే పండుగాడెవరు పండుగాడెవరు అని అడుగుతారు. ఎవరైతే గట్టిగా దెబ్బ కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే పండుగాడని. ఇప్పుడు ఎన్ని చేసినటువంటి ఎవరంటే జగనుడు. అంటే ఏమి ఇంగిత జ్ఞానం లేదు. ఎట్లో ఒకటే సీటు కావాలా, ఎట్లో ఒకటే అబద్ధాలు ఆడాలా, ఆ డొక్కు సాక్షి పేపరు, మళ్ళీ సోషల్ మీడియా మొదలుపెట్టాడు. ఇవి పోవాలా, ఈ రాష్ట్రం బాగుపడాలా, మేమందరం గట్టిగా ఉన్నాం.
మరింత మా ఆలోచనలు కూడా నిన్న ముఖ్యమంత్రి గారు హెచ్ఓడీల మీటింగ్ కూడా జరిగింది విత్ ఆల్ మినిస్టర్స్. అందరూ కొత్తదనంగా వెతకండి, కొత్త ఆలోచన చేయండి, డబ్బులు లేవని బాధపడాల్సిన పనిలే, మనసు ఉంటే మార్గం ఉంటుందని చెప్పినాడు, మనీ దొరుకుతుందని చెప్పినాడు. కాబట్టి ఈ రాష్ట్రం బాగు చేసే దానికోసం మా కూటమి ఆధ్వర్యంలో సూపర్ డూపర్ కాబోతుంది. అతనికి శాశ్వతంగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తూ ఈ ప్రభుత్వం ఖచ్చితంగా మంచి చేసే దానికోసం మేము పాటుపడతాం.
గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జరిగినటువంటి దుర్మార్గాలపైన ఓ ప్రజెంటేషన్ ఇచ్చినాడు. ఎమ్మెల్యేలందరూ కూడా ఆశ్చర్యపోయినారు. ఎందుకంటే ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ జరుగున జరిగినటువంటి పరిణామాలు ఒక్కొక్కటి వివరించుకుంటూ పోతే ఫ్రాక్షన్ రాజకీయం పైన, అలాగే మత రాజకీయాల పైన, రౌడీ రాజకీయం పైన, అలాగే నేరాలు, వీటిలన్నింటినీ విశ్లేషించుకుంటూ పోతే ఎక్కువ భాగం అంటే జరిగినటువంటి దాడుల్లో ఎక్కువ భాగం, రిజిస్టర్ అయినటువంటి కేసుల్లో ఎక్కువ భాగం ప్రతిపక్ష నాయకుల మీద, ప్రతిపక్ష కార్యకర్తల మీద, ఎవరైతే ప్రశ్నించారో వాళ్ళ మీద ఎక్కువగా పెట్టినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీ వైపు నుంచి రెండు వేల ఐదు వందల అరవై కేసులు రిజిస్టర్ అయినట్టుగా, జనసేన వైపు నుంచి రెండు వందల ఐదు కేసులు రిజిస్టర్ అయినట్టుగా, భారతీయ జనతా పార్టీ నుంచి డెబ్బై మూడు కేసులు రిజిస్టర్ అయినట్టుగా స్పష్టంగా రికార్డుల్లో ఉంది. ఎవరైతే ప్రశ్నించారో వాళ్ళని వదలలేదు, వాళ్ళ ఆస్తులు దోచుకున్నారు, వాళ్ళ ఆదాయ మార్గాలు, వాళ్ళ వ్యాపారాల మీద పడ్డారు. ఇది అది లేకుండా ఎవరికి కూడా ఈ రాష్ట్రంలో బతకాలంటే మేము చెప్పినట్టే ఉండాలా, ఈ రాష్ట్రంలో ఉండాలంటే మా కనుసనల్లో మా ఆజ్ఞ పాలిస్తూ ఉండాలా అనే విధంగా వీళ్ళు రాజ్యం చేసినారు. శాంతి భద్రతల్ని పూర్తిగా సర్వనాశనం చేసినారు. అదే రకమైన కంపారిజన్ కూడా చేశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో, అలాగే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ఏ విధంగా శాంతి భద్రతలు ఉన్నాయనే కంపారిటివ్ స్టడీ కూడా వచ్చింది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని రకాల నేరాల్లో తగ్గుదల కనిపిస్తాయి. హత్యల్లో అయితేనేమి, మానభంగాల్లో అయితేనేమి, లేకపోతే దాడుల్లో అయితేనేమి, రకరకాల కిడ్నాపులు అయితేనేమి, లేకపోతే మిగతా విషయాల్లో నేరాలు బాగా తగ్గితే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో విపరీతంగా నేరాలు పెరిగిన విషయాన్ని, అదేవిధంగా మద్యం విచ్చలవిడిగా అమ్ముకోవడం, లేదా దొంగ మద్యాన్ని అమ్మడం, కల్తీ మద్యాన్ని అమ్మడం, దాంతో పాటుగా విపరీతమైన గంజాయి గంజాయి రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ అందుబాటులోకి రావడం, ఇవన్నీ కూడా చాలా డీటెయిల్డ్గా డిస్కస్ చేయడం జరిగింది. ఎక్కడెక్కడ ఏమి జరిగినాయో, ఏ విధంగా జరిగినాయో అన్న మీద మీద సాక్ష్యాధారాలతో చట్టం ముందు నిలబెట్టాలనే విషయాన్ని ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా, అలాగే కూటమిలో ఉన్నటువంటి నాయకులు, ప్రభుత్వం ఈరోజు నిర్ణయించిందని తెలియజేస్తా ఉన్నా.
ఎచ్చెర్ల ఎమ్మెల్యేని, నా పేరు నడుకుదిటి ఈశ్వరరావు. గత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన రాష్ట్రంలో జరిగిన మారణ హోమం, స్వతంత్రం వచ్చినాక ఏ ప్రభుత్వం కూడా ఇటువంటి పాలన, ఇటువంటి దాష్టికాలు చేయలేదు. నూట యాభై ఒక్క సీట్లతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్సీపీ పార్టీని ఎన్నుకుంటే అతను చేసింది అభివృద్ధి, సంక్షేమం లేకుండా రాజకీయ కక్షలతోనే ఐదు సంవత్సరాల కాలం గడిపాడు. రాష్ట్రంలో ఎక్కడ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కానీ సంక్షేమం లేదు. అమరావతి ఆగిపోయింది, పోలవరం ఆగిపోయింది, మూడు రాజధానులు, ఇక్కడ అమరావతి రాజధాని కాదు, మూడు రాజధానులు విశాఖపట్నం వెళ్ళిపోతామన్నాడు. ఇలా ఐదు సంవత్సరాలు కాలయాపన చేసాడు తప్పించి ప్రజల బాగోగులు పట్టుకోలేదు. ఎదురు తిరిగిన వాడిని, అడిగిన వాడిని అన్ని వ్యవస్థల్ని నాశనం చేశాడు. ఎవరు ఎదురు తిరిగితే వాళ్ళ వాళ్ళ కేసులు పెట్టించడం, కొట్టించడం, జైళ్ళు పెట్టించడం, అవసరమైతే చంపించడం. గత ఐదు సంవత్సరాల పాలన అంటే మాకు మేము పుట్టక ముందే జరిగింది. ఇందిరాగాంధీ పరిపాలనలో దేశంలో ఎమర్జెన్సీ పెట్టారన్నారు. కానీ ఆ ఎమర్జెన్సీ ఎలా ఉంటుందో మాకు తెలీదు. ఈ ఐదు సంవత్సరాల పాలనలో అందరం చూసాం. ఎమర్జెన్సీ అంతకన్నా, ఎమర్జెన్సీ కన్నా దారుణంగా ఉంది. ఎవరికి స్వతంత్రం లేదు. ఏ వ్యవస్థలో ఏ ఆఫీసర్ కూడా తను స్వతసిద్ధంగా పనిచేసింది లేదు. వాళ్ళు ఏది ఆర్డర్ చేస్తే అది చేయడం. ఈరోజు అసెంబ్లీలో మన ప్రీత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి శాంతి భద్రతల మీద ప్రవేశపెట్టినటువంటి వైట్ పేపర్ చూస్తే నిజంగా అసెంబ్లీ సభ్యులు అయిన మేము, మా మీద కూడా అందరి మీద ఇంచుమించు సుమారు మా మీద ఉన్న అక్కడ నూటికి తొంభై ఐదు మంది మీద కేసులు ఉన్నాయి. అయినప్పటికీ అక్కడ చూసిన దాష్టికాలు చూస్తుంటే మాకే, అసెంబ్లీ సభ్యులుగా ఉన్న మాకే గుండె చెరువైపోతుంది. సామాన్యులు ఎంత బాధపడ్డారు, దాష్టికాలు చేశారు, ఇన్ని రకాలుగా రాష్ట్రాన్ని అతలాకుతలం చేసేసిన అటువంటి నిరంకుశ పాలకుడు జగన్మోహన్ రెడ్డిని ప్రజలందరూ కూడా పక్కన పెట్టి, తెలుసుకొని పక్కన పెట్టి ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి సహకారంతో మనం ఇక్కడ మా ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేసుకుంటే భారతీయ జనతా పార్టీ కలిపి ఎన్డీఏ కూటమితో ఈరోజు ప్రజలందరూ కూడా విసిగి వేసారి నూట అరవై నాలుగు సీట్లతో ఎప్పుడూ కూడా చరిత్రలో ఎప్పుడూ ఎక్కడా జరగని విధంగా, ఏ రాష్ట్రంలో కూడా జరగని విధంగా మంచి తీర్పునిచ్చి రామరాజ్యం కావాలని కోరుకున్నారు. ఈ సందర్భంగా జరుగుతున్నటువంటి మొదటి సమావేశాల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆ వైట్ పేపర్ చూస్తుంటే మాకు చాలా బాధగా ఉంది. అంత దారుణంగా రాష్ట్రం అంతా అతలాకుతలం అయిపోయింది.